క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములు శుభాలు. ఈ దినము దేవుని ధర్మశాస్త్రము అంతర్యము బాహ్యము గురించి కొన్ని ఆత్మీయ విషయాల్ని మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. హృదయాలలో రాసిన ధర్మశాస్త్రం అంటే మనస్సాక్షి ధర్మశాస్త్రము. మనిషి పాపము చేసినది మొదలు వారి హృదయాలలో ధర్మశాస్త్రం ఉన్నది. అదే వారి మనస్సాక్షి. అది బహిరము కాదు, అంతర్యమైనది. ధర్మశాస్త్రము లేని అన్యులు ధర్మశాస్త్రములోని నియమాలను ఏ విధంగా ఆచరించగలరు? పౌలు చెప్పే జవాబు ఏమిటంటే మనస్సాక్షి సంబంధమైన క్రియలు. మనస్సాక్షి అంటే వ్యక్తి తనను గూర్చిన ఎరుక, నైతిక సంబంధమైన అంతర్య తలంపులు. మనస్సాక్షి అనేది మనిషి తనను గూర్చిన స్పృహ కలిగి ఉండడము, ఒక వ్యక్తి తన మనసులో ఏమి జరుగుతుందో గ్రహించగలగడము, తన తలంపులను చర్యలను గూర్చిన ఎరుక. మొదటిగా మానవ హృదయంలో రాసి ఉన్న ధర్మశాస్త్ర క్రియ అంతర్యములో ధర్మశాస్త్రము. మనిషి నీతి దుర్నీతులను గురించి ఆలోచించే వ్యక్తిగా సృష్టించబడ్డాడు. ఈ సందర్భములో నీతి అంటే మనిషి బాధ్యతాయుతమైన వ్యక్తి. అతడి అంతర్యములో దేవుని పట్ల, సాటి మనిషి పట్ల బాధ్యత కలిగి ఉండడము. నైతిక ధర్మశాస్త్రము అతడిలో అంతర్భాగము, అతడి లక్షణము. రెండవదిగా మనోధర్మశాస్త్రము సాక్ష్యము. మనస్సాక్షి సాక్ష్యం ఇవ్వడం అంటే మనిషిలో ఒక వాణి లేదా మంచి చెడులను వివేచించే సాక్ష్యము. తప్పు చేసినప్పుడు నీవు చేసిన పని తప్పు అని తెలియజేసే స్వరము. మానవ జాతి అంతటికీ ఈ అంతర్య సాక్ష్యం ఉంది. మనిషికి జంతువులకు ఉన్న తేడా ఇదే. స్నేహితులారా, యోహాను సువార్త 8వ అధ్యాయము 1 నుంచి 11 వచనాలలో పరిసయ్యులు ధర్మశాస్త్రం క్రింద ఉన్నారు. వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలని పూనుకొని ఉన్నారు. వారు పాపములో పట్టబడిన స్త్రీని యేసు ఎదుటకు తీసుకువచ్చి 10 ఆజ్ఞలు మోషే ప్రతినిధులుగా ఆయన ఎదుట నిలబడి ఉన్నారు. వచనం 5. అయితే యేసు అంతర్యములోని మనస్సాక్షి అనే ధర్మశాస్త్రము దాని పని అది చేసేలా అనుమతిచ్చాడు. వచనము 7, 9. వారు మనస్సాక్షి వారిపై నేరారోపణ చేయగానే ఒకరి తర్వాత ఒకరు మెల్లిగా జారుకున్నారు. యోహాను సువార్త 8వ అధ్యాయము 9వ వచనము. వారు మనస్సాక్షి వారి పాపులను నిర్ధారించింది. యూదులకు ధర్మశాస్త్రం ఉంది, అన్యులకు ధర్మశాస్త్రం లేదు. అయినా ఇరువురిలో మనస్సాక్షి అనే ధర్మశాస్త్రము పనిచేస్తూనే ఉంది.
స్నేహితులారా, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గ్రహించాలి. ఏదెను తోటలో పాపం ప్రవేశించింది మొదలు మనస్సాక్షి అనే ధర్మశాస్త్రము పనిచేయడం ఆరంభించింది. ఆదికాండము 3వ అధ్యాయము 1 నుంచి 12 వచనాలు. పాపము లోకంలో ప్రవేశించేంత వరకు మనస్సాక్షి నిద్రాణంగా ఉన్నట్టుంది. పాపం ప్రవేశించిన వెంటనే మనస్సాక్షి పనిచేయడం ప్రారంభించింది అనటానికి రుజువు ఆదాము హవ్వలు ఒకరి మీద ఒకరు నేరము మోపుకోవడము, సాకులు చెప్పడము. అయితే మంచి ఏదో చెడు ఏదో తెలుసుకోవడానికి మనస్సాక్షి అంతిమ న్యాయస్థానము కాదు. ఎందుకంటే మనస్సాక్షి అణిచివేయబడి భయపడిపోయి తిరుగుబాటు చేసి మనిషిని పాపము చేయకుండా నిలువరించలేకపోయింది. మనస్సాక్షిని గూర్చిన కొన్ని లేఖనాలు మనం చూద్దాము. 1 తిమోతి 1వ అధ్యాయము 5వ వచనము, 19వ వచనము, 3వ అధ్యాయము 9వ వచనము, 4వ అధ్యాయము 2వ వచనము, 2వ తిమోతి 1వ అధ్యాయం 3వ వచనము, తీతు 1వ అధ్యాయం 15వ వచనము, హెబ్రీ 9వ అధ్యాయము 8, 9 వచనాలు మనము ధ్యానిస్తే దీని విషయం మనము గ్రహించవచ్చు. మిత్రులారా, మనిషి మనస్సాక్షి స్వరాన్ని అంటే నేరారోపణ చేసే లేదా సాకులు చెప్పే తలంపులను అణిచివేయవచ్చు. ఇది అందరిలో ఒకేలా ఉండదు. ఒక వ్యక్తి మనస్సాక్షి దేనిని అనుమతించవచ్చు లేదా దానిని నమ్మవచ్చు. నా మనస్సాక్షి స్వచ్ఛంగా ఉంది అని చెప్పవచ్చు. మరొకరు అవే విషయాలను మనస్సాక్షిని బట్టి తిరస్కరించవచ్చు. మన మనస్సాక్షి ధర్మశాస్త్రము సరిపోనందున దేవుడు 10 ఆజ్ఞలు అనే ధర్మశాస్త్రం ఇచ్చాడు. ధర్మశాస్త్రాన్ని దశాజ్ఞల నైతిక ధర్మాన్ని లేదా పౌర చట్టము అని ఏ విధంగా నిర్వచించినా అవన్నీ కూడా దశాజ్ఞలకు సంబంధించిన ప్రాథమిక చట్టాల వివరణ లేదా అన్వయము. ఇది దేవునికి మనిషికి ఇద్దరికీ వర్తిస్తాయి. స్నేహితులారా, మనస్సాక్షి ధర్మశాస్త్రానికి పాపముతో ఉన్న సంబంధము. మనస్సాక్షిలోని ధర్మశాస్త్రము ఒక మనిషిపై నిందారోపణ చేయవచ్చు లేదా క్షమించవచ్చు. అదే తప్పు విషయంలో మరొకరిని మరో విధంగా పరిగణించవచ్చు. దీనికి కారణము మనస్సాక్షిని అణిచివేయడము. ఎందుకంటే అది హృదయం మీద రాసి ఉంది. దశాజ్ఞల ధర్మశాస్త్రానికి పాపానికి ఉన్న సంబంధము. దశాజ్ఞలకు సంబంధించిన ధర్మశాస్త్రముతో విభేదించడం కానీ లేక అణిచివేయడం కానీ వీలు కాదు. అది రాతి పలకల మీద రాసి ఉంది కనుక మార్పు లేనిది, మార్పు జాలనిది, రాజీ పడనిది, దృఢమైనది.
దానిని అతిక్రమించిన వ్యక్తిని దోషిగా నిలబెడుతుంది. అలాగే దాని క్రింద ఉన్న వ్యక్తిని అంటే యూదుని క్షమించి వదిలేయదు. అది నిశ్శబ్దంగా ఉండి శ్రోతకు దేవునికి సంబంధించిన సత్యాన్ని ఒప్పుదల కలిగించే రీతిలో సాక్ష్యమిస్తుంది. తనకు వెలుపలి నుండి కలిగిన జ్ఞానమిది. పాపం అంటే ఏమిటో తెలియజేస్తుంది. రోమా 3వ అధ్యాయము 19-20 వచనాలు, 1 యోహాను 3వ అధ్యాయము 4వ వచనము. పాపం అంటే ఏమిటో తెలుస్తుంది. ధర్మశాస్త్ర అతిక్రమమే పాపము. మనోధర్మశాస్త్రము తప్పక విఫలమవుతుంది. దానిని అణిచివేసినా మొద్దుబారిపోయేలా చేసినా పొరపడవచ్చు, మోసం చేయవచ్చు, మోసపోవచ్చు. అదే దశార్జున ధర్మశాస్త్రమైతే దోషరహితము, తప్పు చేయడము సాధ్యము కానిది, పొరపాట్లు చేయడానికి అవకాశం లేనిది, శ్రేష్టమైనది, విఫలము కానిది, స్థిరమైనది. ఎందుకంటే అది దేవుని నుండి నేరుగా వచ్చినది. పాపాన్ని నిర్వచించడానికి దేవుడు మోషేకు నేరుగా వెల్లడించినది. వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేదా తప్పు లేదని చెప్పుచుండగా, తప్పు మోపడము అంటే నేరము మోపడము లేక తప్పు ఆపాదించడము. తప్పు లేదని చెప్పడము అంటే సమర్థించడము, క్షమించమని కోరడము, నేర విముక్తిని చేయడము లేదా నింద తొలగించడము. సృష్టి సాక్ష్యము రోమా 1వ అధ్యాయము 20 వచనము. ధర్మశాస్త్ర సాక్ష్యము రోమా 2వ అధ్యాయము 12 నుంచి 14 వచనాలు. మనస్సాక్షి రోమా 2వ అధ్యాయము 15 వచనము. స్నేహితులారా, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ధ్యానిద్దాము. దేవుడు మనుషుల రహస్యములను విమర్శించును. ఇది దేవుని తీర్పులోని 4వ సూత్రము. దేవుడు ఎలా తీర్పు తీరుస్తాడు? 16వ వచనము ప్రారంభంలోనే నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా అని పౌలు చెబుతున్నాడు. ఈ వచనము పై వచనాలన్నిటి సారాంశము. ఈ వచనాన్ని 2, 6, 11, 12 వచనాలతో కలిపి చదవండి. కొందరు వ్యాఖ్యాతలు దేవుడి సువార్తను బట్టి తీర్పు తీరుస్తాడు అని చెప్తున్నారు. అదే నిజమైతే ఎన్నడూ సువార్త వినని కోట్లాది ప్రజల మాటేమిటి? ఇక్కడ చెబుతున్నది ఏమిటంటే దేవుడు యేసుక్రీస్తు బట్టి తీర్పు తీరుస్తాడు. యేసుక్రీస్తు తీర్పు తీరుస్తాడని పౌలు బోధించాడు.
ఏథెన్సులో పౌలు ఈ విధంగా ప్రకటించాడు: తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 31వ వచనము. ఈ వచనములో ప్రస్తావించిన సూత్రము దేవుడు మనుషుల రహస్యాలను ఒకరోజు తీర్పు తీరుస్తాడు. ఇక్కడ చెప్పిన విషయం ఏమిటంటే, ఇతరులు కంటపడకుండా రహస్యంగా దాచిన పాపాలే కాదు, ప్రతి మనిషిలో తనకు తెలియకుండా దాగిన పాపాలని అర్థము. కీర్తన 19:12 వచనము. ఈ రహస్యాలను కొలిచేది విశుద్ధ సువార్త నమూనా ఆధారంగా జరుగుతుంది. పాపుల కోసము సిలువలో దాన్ని ప్రదర్శించిన క్రీస్తు చుట్టూ ఇది కేంద్రితమై ఉంటుంది. 1 కొరింథీ 15వ అధ్యాయము 3-4 వచనాలు. అపోస్తుడైన పౌలు నా సువార్త ప్రకారము అంటున్నదేమిటి? అవును, పౌలు ప్రకటించిన నీతి సువార్త దేవుని కృపా సువార్త. దేవుని కృపా సువార్తను తిరస్కరిస్తే భయంకర శిక్ష ఉంటుందని కూడా పౌలు చెప్పాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు. 16వ అధ్యాయము 25వ వచనంలో కూడా పౌలు సువార్త ప్రస్తావన ఉంది. దేవుని తీర్పు. చట్టమే లేకపోతే న్యాయమే ఉండదు. న్యాయానికి చట్టము అనివార్యము. చట్టము అమలులో ఉంటే న్యాయాన్ని పరిరక్షిస్తుంది. దేవుడు పవిత్రుడు గనుక చట్టాన్ని అతిక్రమించిన పాపిని శిక్షించి తీరాలి. న్యాయము శిక్షను అమలు చేయమని కోరుతుంది. శిక్ష మరణమే. పాపానికి శిక్ష విధించాల్సిందే. 1 తిమోతి 1వ అధ్యాయము 9-10 వచనాలు. పాపానికి శిక్ష లేని పక్షములో దేవుని పవిత్ర సింహాసనము, నీతి, న్యాయము, ఆయన చట్టము ప్రశ్నార్థకమవుతాయి. రోమపత్రిక 6వ అధ్యాయం 23వ వచనము. మనిషి స్వనీతిపరుడుగా తన తీర్పు ద్వారానే దోషి అని తేలిపోయింది. దేవుని 4 సూత్రాలను బట్టి అతన్ని దోషిగా నిర్ధారించడం జరిగింది. మొదటిగా, దేవుడు సత్యానుసారంగా తీర్పు తీరుస్తాడు. రెండోదిగా, దేవుడు క్రియలను బట్టి తీర్పు తీరుస్తాడు. మూడోదిగా, దేవుడు నిష్పక్షపాతంగా తీర్పు తీరుస్తాడు. నాలుగోదిగా, దేవుడు మనుషుల రహస్యాలను తీర్పు తీరుస్తాడు. లోకములో అతి శ్రేష్టమైన వ్యక్తి కూడా ఈ తీర్పు సూత్రాలకు నిలబడలేడు.